హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఏంటంటే బీరకాయతో ఫ్రై చేయబోతున్నాను. సో నా స్టైల్లో ఫ్రై ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. ఈ దీన్ని అయితే నేను ముందు రోజే కట్ చేసి ఉంచుకున్నాను బీరకాయ ముక్కల్ని. సో ఇప్పుడు నేను ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకున్నానండి. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నాను, మీకు నచ్చిన నూనె మీరు వాడుకోవచ్చు అనమాట. సో ఇందులో పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి రబ్బలు, ఈ మూడు వేసి ఆ నూనెలో వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. సో బాగా కలుపుకుందాం. ఇవి ఉప్పు వేస్తే కొంచెం ఇంకా బాగా ఉడికిపోతాయి అన్నమాట. మార్నింగ్ లంచ్ బాక్సెస్కి తొందరగా రెడీ అవ్వాలి అంటే మరి ఉప్పు వేసుకుంటేనే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మూత పెట్టుకోవాలి కూడా, మూత తీయకుండా మనం ఉడికించేద్దామంటే అస్సలు అవ్వదు. మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. సో ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాం. అలాగే కొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. సో పసుపు ఉప్పు యాడ్ చేసుకున్నాక మనం మూత పెట్టుకొని ఉడికించుకున్నాం ఒక పది నిమిషాలు. సో చూసారా, కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది. సో కొంచెం ఈ వాటర్ అనేది దానికి ఇంకిపోతే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇందులో నేను ఎలాంటి మసాలాలు వాడలేదు, అలాగే కారాలు కూడా వాడలేదు. సేమ్ ఆ ఎండుమిర్చే వాడుతున్నాను అంతే. సో చూసారా, కొంచెం వాటర్ అంతా దగ్గర పడిపోతే ఎంత బాగుందో కూర. నువ్వుల నూనెతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మామూలు నూనెతో కన్నా. సో హెల్దీ కూడా. సో ఇదైతే వైట్ రైస్తో సూపర్గా ఉంటుంది. పప్పుతో దీన్ని దీని సైడ్ డిష్గా తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.